Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు మరి దేవుని బిడ్డలారా, మీ కుటుంబాలకి ముందుగా ముఖ్యముగా రక్షణ ఆనందము కలుగునుగాక. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. క్రీస్తు యేసు ఆయన కడుతున్న నివాసాలలో మీకును స్థలము ఉండునుగాక. పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో మీ కుటుంబాలకి నెమ్మది ప్రశాంతత కలుగునుగాక. అంతకు మాత్రమే కాక మీ యొక్క వ్యాధి బాధలన్నీ కూడా నా ప్రభువైన యేసు క్రీస్తు గాయపడిన హస్తముల చేత మీకు స్వస్థత కలుగునుగాక. Praise lord. ఈరోజు ముందుగా ముఖ్యముగా మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాక ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆయా ప్రాంతాలకి ఆ మనకి భూమి మీద కొన్ని రకాలైన శత్రుత్వము కలుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క శత్రుత్వము ఏ కారణాన్ని బట్టి కలుగుతుంది? ఒకప్పుడు మన భారతదేశంలో మన భార్య దశలో మనం అనేకులతో సావాసం చేసి మనము ఒక్కొక్క ప్రాయములో సంవత్సరములు గడిచే కొంది ఆ మనకి అనేక రకాలైన కొందరిని మనం చూసినప్పుడు మరి అందరూ మనల్ని ద్వేషించేవారు ఉండరు, కానీ మనము అందరినీ అందరినీ ప్రేమించేవారిమిగా ఉండలేము. కానీ ఒకరిని ఒకరు ప్రేమించవచ్చు, మరొకరు వారితో ఆ పగబెట్టుకోవచ్చు అనేక రకాలుగా. ఇక్కడ మనం చూసుకుంటే మన బాల్య దినముల నుండి మనము ఎవరితో సావాసం చేస్తామో, ఎవరితో మనము అనేక రకాలుగా మనము గడుపుతామో, మనవారు అనుకుంటామో, మన రథ సౌందికులు అనుకుంటామో, మన బంధువులు అనుకుంటామో, అనేక రకాలుగా మనము ఎవరి మీదైతే మమకారాలు పెంచుకుంటామో వారు మనకి పగవారిగా మార్చబడతారు. ఏమండి, పగవారిగా మార్చబడతారు. ఎందుకు? మరి నిన్న మొన్న అనేక రకాలుగా అనేక విధాలుగా నీ గురించే ఒకప్పుడు మంచిగా తెలియజేసిన వారు ఈరోజు నీ గురించి చెడ్డగా తెలియజేయటానికి కారణం ఏమిటి? హేతువేమిటి? ఒకప్పుడు చిట్టా పట్టాలు వేసుకొని రాసుకొని పూసుకొని అనేక రకాలుగా నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నట్లుగా, మరి నేను చూడండి ఒక క్షణము కూడా ఉండలేను అన్నట్లుగా కొందరు స్నేహితులు స్నేహితులను కనుక చూసుకుంటే ఒకే కంచములో తిన్న దాఖలాలు ఉంటాయి. అంటే ఒకే ప్లేట్లో ఇద్దరు స్నేహితులు భోజనం చేసిన దాఖలాలు ఉంటాయి. రక్త సంబంధికుడి కంటే ఎక్కువగా రక్త సంబంధికులు కూడా చెప్పలేని రహస్యాలు స్నేహితుడితో పంచుకున్న రహస్యాలు ఇన్ని కలవు. అవునా? వాస్తవమా? యథార్థమేనా? వాస్తవమండి. రక్త సంబంధికులు కూడా చెప్పలేనివి స్నేహితుడికి స్నేహితుడు మరి నమ్మకం అనే ఆ యొక్క క్రియ బట్టి చెప్పుకుంటారు. అయితే కాలక్రమంలో ఏమండి పగవాళ్ళగా మార్చబడతారు. ఎందుకు మార్చబడతారు అంటే కీర్తనకారుడు దావీదు కీర్తన గ్రంథములో ఆ ఏలయనగా నేను ఇత్తమైన మార్గములో నడుస్తున్నాను. ఇత్తమైన మార్గము అంటే దేవుని మార్గములో నడుస్తున్న నాకు నేను గతములో గత రోజుల్లో నాతో రాసుకొని పూసుకొని అనేక విధాలుగా దావీదు నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పి నా ప్రాణ స్నేహితులే నాకు పగవారిగా మార్చబడ్డారు. నేను మేలు చేస్తే వారు నాకు నా ప్రాణము తీయచూస్తున్నారు అని కీర్తనకారుడైన దావీదు భక్తుడు ఏమండి దావీదు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. రిఫరెన్స్ చెప్పాలా? మీకెందుకు తెలియదండి? నాకంటే మీకు చాలా బాగా తెలుసు. పోనీ ఆ రిఫరెన్స్ చెప్తాలే. ముప్పై ఎనిమిదో కీర్తన ఇరవై వచనములో నేను చెప్పిన మాటలు ఉంటాయి. Praise Lord. నా జ్ఞానము కాదండి, నేనైతే మీకంటే చాలా జ్ఞానం విషయంలో తక్కువ వాడిని, చదువు లేని వాడిని, అయోగ్యుడిని. యేసు ప్రభు వారి నామాన్ని ఆ చెప్పటానికి కూడా ఏకత లేని వాడిని. ఎందుకంటే గతములో ఆయనకి వ్యతిరేకమైన విగ్రహ సంబంధమైన వాటిని పెట్టిన వాడిని, ఒక విదేశీ దేవుడు, ఒక తెల్లోల దేవుడు, ఒక జాతికి దేవుడని అనేక రకాలుగా మాట్లాడి అనేక విధాలుగా ఆయన మీద తిరుగుబాటు చేసిన వాడిని పౌలు మహాభక్తుడు చెప్పినట్లుగా నేను పూర్వము నేను పూర్వము కాలాలలో దూషికుడిని, హానికరుడిని, చెడ్డవాడిని, హింసకుడిని అని మూడు భావాలని పౌలు భక్తుడు సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఏ ఏ కార్యాలు చేశాడో, మరి అలాంటి పౌలు కంటే ఇంకా ఇంకా ప్రధాన పాపిని, పాపులందరిలో వరుసలో నిలబడితే నేనే ప్రధాన పాపినని పౌలన్న ఒప్పుకున్నాడు. నేను కూడా ప్రధాన పాపిని. ఎందుకో తెలుసా? నా కోసం ప్రాణం పెట్టి, నా కోసము తన యొక్క ప్రాణాన్ని పణముగా పెట్టి ధర్మశాస్త్రము అడిగింది నా పాపాల నిమిత్తము. కానీ నా నిమిత్తము అమౌంట్ కట్టి నా నిమిత్తము తన ప్రాణాన్ని పణంగా ఇచ్చిన వాడు ఎవరన్నా ఉన్నారంటే నేను మొక్కిన దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు లోకరీతిగా. కానీ వారందరూ కూడా నా కోసము ప్రాణం పెట్టలేదు. ఎందుకంటే వారిలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరనే వాటిని జయించిన వాడు దేవుడు అన్నది భవిష్య మహాపురాణం. కానీ నేను మొక్కిన వారందరిలో ఏదో ఒక రీతిగా ఏదో ఒక కారణమున వారందరిలో లోపాలు కలవు. నేను మొక్కిన దేవతల సంఖ్య హైందవ సాంప్రదాయ ప్రకారముగా దేవతల సంఖ్య ఎంత అంటే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై తొమ్మిది మూడు మంది ముప్పై మూడు మంది దేవతలు కలరు. మళ్ళా చెప్పమంటారా? ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ముప్పై మూడు మంది దేవతలు కలరు. కానీ ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇంతమందికి మొక్కినప్పటికీ నా కోసం ప్రాణం పెట్టిన వాడు ఎవరూ లేరు. నేను ఎవరైతే కాదనుకున్నానో ఒక వర్గానికి, ఒక దేశానికి, ఒక జాతికి సంబంధించిన వాడని భ్రమపడ్డానో, భ్రమలో బతికానో, నేను కాదనుకున్న ఆయనే నా కోసము ఆయనే ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మా డాడీ గాడ్ ఫాదర్, నా ఆత్మకి సృష్టికర్త, అసలుకి నేను ఈ యొక్క సృష్టిలోకి రావడానికి కారణమైన వాడు, నా జన్మకి కారణమైన వాడు, నా పరమ జనకుడు, పరమ లార్డు, ఆ యొక్క భగవంతుడే కారణమని నేను చెప్తున్నాను మీకు రూఢిగా. ఎందుకంటే మరి నేను మొక్కిన దేవతల గురించి కానీ ఎక్కడా కూడా నన్ను చేసిన దాఖలాలు కనిపించలేదు. నాలుగు వేదాలు, నూట తొమ్మిది ఉపనిషత్తుల్లో మరి పద్దెనిమిది పురాణాలు, అంటే అష్టాదశ, అష్టాదశ అంటే పద్దెనిమిది పురాణాలు మనవి. అయితే ఈ పురాణాలలో వారి వారి స్టోరీలు చెప్పబడ్డాయి. మరి భవిష్య మహాపురాణంలో దేవుని గురించి చెప్పబడి ఉంది, కానీ మానవుని యొక్క పుట్టుకు గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. వేదాలలో కూడా సాక్ష్యము ఉన్నది దేవుని గురించి. కానీ పరిశుద్ధ గ్రంథములో నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేనో వచనములో ఒక భక్తుడు అంటున్నాడు, నా ఎముకలలో ఒక ఎముకైనను దేవా నీ కనుదృష్టికి మరుగా ఉన్న నేరలేదు. అందరూ అనుకుంటారు తల్లి గర్భములో పడినప్పుడు తల్లి కదా మోస్తుంది అనుకుంటారు. ఏమండి, వాస్తవంగా మానవుని యొక్క జన్మ రహస్యము, మానవుని యొక్క సృష్టి క్రమము ఎక్కడ జరుగుతుందో తెలుసా? బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. అగాధ జలముల కింద భూమి యొక్క భూమి యొక్క లోపల భూమి లోపల అగాధ జలములు ఉన్నాయి కదా, ఆ జలములలో దేవుడట సృష్టి చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయన కోసము సృష్టి చేసి ఎవరిని? నిన్ను నన్ను అండి. మనుషుల రీతిగా మానవులుగా ఎంత దూరాన ఉన్నారో మరి మనుషులు అని చెప్పబడుతున్న వారు ఎందరైతే ఉన్నారో వారందరినీ యేసు ప్రభు వారే సృష్టికర్త అని నేను సవ సవమయంగా సవగౌరవంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు తెలుసా? యేసు ప్రభు వారిని నమ్మినా నమ్మకపోయినా నేను సృష్టించింది యేసు ప్రభు వారు మాత్రమేనని బైబిల్ సాక్ష్యముగా నేను మీకు రూఢీపరుస్తున్నాను. మరి పగవారిగా ఎందుకు మార్చబడుతున్నారు అని అడిగారా? దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నేను యుక్తమైన మార్గంలో నడుస్తున్నాను కాబట్టి నేను మేలు చేసిన వారే నాకు కీడు తలపెట్టడానికి చూస్తున్నారు, నా ప్రాణాన్ని తీయ చూస్తున్నారని మరి కీర్తనాకారుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు ఒక మాటని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏమండి, కొన్ని కొన్ని సందర్భాలలో పగవాళ్ళ వీళ్ళకి అంటే భూమి మీద అనేక రకాలైన మనుషులందరిలో మరి ఎవరికి శత్రుత్వం లేకపోయినా చూస్తూ చూస్తూనే పగవారిగా మార్చబడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు పగవాని వింట క్రొవ్విన మాంసము తినుట కంటే, ఏమండి, పగవాని వింట కొవ్వినదైన మాంసము తినుట కంటే ప్రేమ కలిగిన వింట ఆకుకూరలు తినుట మేలు.
పగవారు నిన్న మొన్న మనం కొట్టుకున్నాము, నిన్న మొన్న మన దేశాలతో మత్సరములతో ఉన్నాము, కానీ మరి కలవ కలవ కలిశాము అని చెప్పి ఆ యొక్క ఆ భావనలు తొలగిపోయినట్లుగా పగవారుగా ఉన్నవారు మిత్రులుగా మార్చబడాలని పది విధాలుగా ప్రయత్నం చేస్తారు. కానీ వారి స్నేహము మళ్ళా అట్నే కొనసాగించా అంటే కొనసాగదు. ఏమండి, పగవారుగా ఉన్నవారు మళ్ళా మిత్రులుగా మార్చబడాలి అంటే వారి మధ్య దేవుడు కలగజేస్తే తప్ప, దేవుని యొక్క ఆత్మ వారి మధ్య ఉంటే వారు ఎంత శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మార్చబడతారు. ఒక చిన్న మాట, ఈరోజు ప్రభువుని యేసుక్రీస్తు నామములో మరి తగ్గించుకొని క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారిని మనం చూస్తాం. సింహాలు, ఏమండి, సింహాలు మేకలు పక్క పక్కనే ఉంటాయా అంటే ఇక్కడ మనకి దేవుని ఆలయములో దేవుని మందిరములో సింహాలు మేకలు పక్క పక్కనే ఉన్నట్లుగానే ఉంటది. ఎందుకంటే ఆ గతములో ఏఎన్ రౌడీ స్పీటర్లుగా ఉన్నవారు ఆ అనేక రకాలుగా పోలీసు అధికారులకి ఇసుకింపు కలిగించిన వారు ఈరోజు ఒకే పాత్రలోది పాలు పొందులు పొందుతున్న దాఖలాలు చాలా అరుదు. మనం చూస్తున్నాం. మా చేతుల మీదుగానే ఏఎన్ రౌడీ స్పీటర్లుగా ఉన్నవారు మేము ప్రభు బలారాధన ఇచ్చినప్పుడు వాళ్ళు స్వీకరిస్తున్నారు. అంత మాత్రమే కాక తన పక్కనే పులి సింహములాగా, మేక సింహములాగా పక్క పక్కనే ఉంటున్నారు. ఒక పక్కేమో పోలీస్ అధికారి, మరొక పక్కేమో ఏఎన్ రౌడీ స్పీటర్లుగా ఉన్నవారు పక్క పక్కనే ఉన్నారు. ఏమండి చూడండి ఎంత ప్రేమో, పక్క పక్కనే ఉన్నారు. కానీ వీరిరుగురు ఒక పాత్రలోదే ఒక శరీరమే బుధిస్తూ ఉన్నారు. చూడండి, పగవారు శత్రువులుగా ఉన్నవారు మిత్రులుగా మార్చబడాలి అంటే వీరి మధ్య సృష్టికర్త ఆత్మ ఉండాలి. లోకరీతిగా మనం చెప్పుకుంటే లోకములో పగవారుగా ఉన్నవారు అనేక రకాలుగా వారిని ఆ విధానము వారి విధానం వేరుగా ఉంటుంది.
వారి ప్రేమలో మనకి సంపూర్ణతైన ప్రేమ కనపడదు. ప్రేమ వారు సంపూర్ణంగా మనకు అందించలేరు. కానీ కానీ ఇక్కడ అంటాడు, ఆ సామెతల గ్రంథము రిఫరెన్స్ నేను చెప్పానో లేదో గుర్తులేదు, కానీ ఆ సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము పదిహేడో వచనములు అంటాడు, పగవాని వింట కొవ్వినదైన మాంసం తింటు కంటే ప్రేమ కలిగిన వింట ఆకుకూరలతో భోజనం చేయుట చాలా మేలు అన్నాడు. పగవారికి పగవారిలో ఏముంటది? అనేక రకాలైన మచ్చరములు ఉంటాయి. మరి లోపల ఒకటి బయటికి ఒకటి చూపిస్తూ ఉంటారు. వారు ప్రశాంతంగా వడ్డించలేరు. ఎందుకంటే గతంలో జరిగినవన్నీ కూడా గుర్తుకు తెచ్చుకుంటారు. అది అది నిజమైన ప్రేమ కాదు. ప్రేమ కలిగిన వింట మాంసము లేకపోయినా ఆకుకూరలతో ఉన్న ఆహారాన్ని భుజిస్తే చాలా తృప్తిగా ఉంటది. ఎందుకంటే ప్రేమ కలిగిన వింట కారం మెతుకులు తిన్నా కడుపు నిండా భుజిస్తాము. అదే పగవాని వింట కొవ్వుతో కలిగిన మాంసం ఉన్న అది ఎంత రుచికరమైన పదార్థమైనా అది మనకి సరిగ్గా సేకరించలేము. అయినా అది తిన్నా గాని వంట పట్టదు. మరి ఇక్కడ కొన్ని మాటలు మనం నేర్చుకున్నాం. దావీదు చెప్పిన ఆ యొక్క దావీదు జీవితంలో కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాం. ఎందుకు పగవారిగా మార్చబడ్డారు, ఎందుకు అలా జరిగిందంటే దావీదు చెప్పాడుగా, నేను యుక్తమైన మార్గంలో నడుస్తున్నా కాబట్టి నేను మేలు చేసిన నన్ను సంప వెతుకుతున్నారని చెప్పి, అనేక శత్రుశేషము నా మీదికి వస్తున్నారని చెప్పి కొన్ని కొన్ని సందర్భాలలో మనం మేలు చేస్తాము. కానీ కొందరు కృతజ్ఞత హీనులు ఏం చేస్తారంటే మేలుకి కీడుగా ప్రతిగా కీడే చేస్తారు. వాళ్ళు బంధువులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, వారు అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మేలుకు ప్రతిగా కీడే చేస్తారు. ఎందుకంటే వారిలో పగ ఉంది. గుర్తుపట్టు, వారిని ఒక కంట కనిపెట్టి ఉండు. దేవునికి చోటు లేదు వారి హృదయములో. వారు హృదయములో ఉన్న మాటలు మరి వారు హృదయము నిండిన దాన్ని బట్టే వారు మాట్లాడతారు. అప్పుడే వారి మాటల్లో భావనలు మనకు తెలిసిపోతాయి. ఇట్టే అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. కానీ మనమందరి మనమందరం నమ్మాల్సిన వాడు ఒక్కడే, ఆయన నమ్మకమైన వాడు. ఆయన ఎవరో కాదు, ప్రభు యేసుక్రీస్తు. ఆయన మీద మీరు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి సమాధానము, మీ కుటుంబంలో శత్రుత్వం అనేది లేకుండా నెమ్మది కలిగి ప్రేమ కలిగి ఆకుకూరలతో తింటే ఏమి? ప్రేమ ఉన్న చోట కారం మెతుకులు తిన్నా తృప్తిగా ఉంటది. అట్టి కృప మనందరికీ సహాయం చేయునుగాక. Praise lord. దేవుడు మీ కుటుంబాలకి నెమ్మది సమాధానం ఇచ్చునుగాక.